శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని సూళ్లూరుపేటలోని శ్రీ బాలాంజనేయ స్వాముల వారి దేవస్థానం వద్ద ఆలయ చైర్మన్ ఐతా శ్రీధర్, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఉభయకర్తల సహాయ సహకారాలతో శ్రీ సీతారాముల వారి కళ్యాణంను వేద పండితులచే అంగరంగ వైభవంగా నిర్వహించారు. విశేషంగా భక్తులు ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి పునీతులయ్యారు. ఈ కార్యక్రమాలకు ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు కావలసిన తగు వసతులు కల్పించారు.
రామచంద్ర భవ.
ఓం దాశరథాయ విద్మహే
తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం రాజా మేధోరేదో వరిందే రామ్ రామ్ మహిష్యాం వాహితః రాజాం పతిం రామ్ రామ్ ధరణే దరిద్రే రామ్ భగతో ద్వః స్వాహా.
రామచంద్ర పరబ్రహ్మణే రామచంద్ర పరబ్రహ్మణే నమో. ఓం దాశరథాయ విద్మహే సీతా వల్లభ.
వాస్తవాలు
అమ్మవారికి అయ్యవారికి చేయడం తరఫున
కింద కొబ్బరికాయలు కొలుస్తున్న కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి కనిపించరు, కింద కూర్చున్నారు కాబట్టి అందరూ రామ రామ రామ
రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి
ఒక వరుసగా వచ్చారంటే, ఒక వరుస క్రమంలో వస్తే తోసుకోకుండా వచ్చినట్లయితే స్వామి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామచంద్రుల వారి అమ్మవారిని చూసి గోవిందా
సీతామహాదేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
రామచంద్ర భగవానికి, సీతమ్మ తల్లికి.
అయిపోయి పెళ్లి కొడుకు అయిపోయి తాము లోకాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయే. సీతమ్మేనా? మన రామయ్య కాదానా? మన అయ్య పెళ్లి కొడుకాయనే మన.
బీజం మనకు అంతరాత్మను శుద్ధి చేస్తుంది. ఆ అంటే సూర్య బీజం జ్ఞానాన్ని కలుగు చేస్తుంది. మా అంటే చంద్ర బీజం మనశ్శాంతిని సంతోషాన్ని కలుగు చేస్తుంది. ఈ యొక్క రామనామాన్ని మనం జపించడం వలన మనకు ఆరో ఆ చంద్రుడు ఎక్కడున్నాడు? శ్రీరామచంద్రుడు రాముడిలోనే ఆ చంద్ర భగవానుడు ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క రామనామ ధర్మ రామ రమణీయతా రామ అనగా రమణీయమైన వాడు రాముడు. రమణీయ.
అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోవాలి. జై శ్రీరామ్. రాజా రామచంద్ర భగవానికి. యజ్ఞోపవీతం పరమం పవిత్రమో ప్రజాపతి ముహూర్త అస్తు సుప్రతిష్ఠితమస్తు. గాయత్రి సావిత్రి సరస్వతి ప్రీత్యర్థే యజ్ఞోపవీత ధారణ ముహూర్తః శుభ ముహూర్తో అస్తు.
ఓ అమ్మవారికి విశేషమైనటువంటి రామచంద్ర వారి చేతుల మీదుగా ఈ యొక్క మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. ఓ అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోవాలి. గోవిందా రామచంద్ర భగవానికి లోకరక్షణ హేతునా కంఠే ముహూర్తస్సు ముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సర్వే వరదాం శతో. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
శ్రీరామ వైవాహిక ఉభయోరంజనేయం చేరు సప్తదే ప్రక్షాళ్య.
జై శ్రీ రాజావరుణో ధ్రువం దేవో వృంద ఇంద్రశ్చాగ్నిశ్చ.
బస్సులు ఉండదు. ఆర్టీసీ బస్ స్టాండ్ చూస్తూ ఉంటే అన్ని బస్సులు పోతుంటాయి, మనకు వచ్చే బస్సు దొరకదు, ఇంకా రాదు. అలా కాకుండా ఏదో.
మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో సీతా ప్రచోదయాత్ స్వాహా.
ఓం రామానుజాయ విద్మహే ఊర్మిళానాథాయ ధీమహి
తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహా.
ఓం రామా
దీన్ని బంతి సేవ అని కూడా అంటారు. ఓ
జై శ్రీరామ్. వస్త్ర సమర్పణ, మధుపాన సమర్పణ.